అందరికీ నమస్కారం. నాగస్విన్ పుణ్యమా అని కర్ణ వర్సెస్ అర్జున అనే టాపిక్ మీద ట్విట్టర్ మొత్తం కూడా హోరెత్తిపోతోంది. ఈ సందర్భంగా కర్ణుడిపై నా అభిప్రాయం చెబుతాను అని మూవీ క్రిటిక్ ఎనలిస్ట్ Bhaskar Killi గారు ఒక పోస్ట్ని వ్రాశారు. అదే యథాతథంగా ఇప్పుడు మీ ముందు ఉంచబోతూ ఉన్నాను. కర్ణుడు అర్జునుడు మంచి వీరులే, అయితే క్యారెక్టర్లో ఇద్దరి మధ్య నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది. సొంత వాళ్ల చేత మాత్రమే కాక శత్రువుల చేత కూడా సభాష్ అనిపించే వీరత్వం అర్జునుడిదైతే, పగవారి సంగతి దేవుడెరుగు, సొంత వాళ్ల చేత కూడా నానా తిట్లు తిట్టించుకున్న క్యారెక్టర్ కర్ణుడిది. బేసికల్లీ కర్ణుడు అంతన్నాడు ఇంతన్నాడే అనే గంగరాజు టైపు, డంబాలు పలకడంలో మంచి దిట్ట. దుర్యోధనుడు అసలు పాండవులతో వైరం పెట్టుకున్నదే కర్ణుడి మీద నమ్మకంతో. నిజానికి ఆ నమ్మకం కలిగించింది కూడా కర్ణుడే. కాకపోతే వీరత్వంతో కాదు, సొల్లు మాటలతో. అర్జునుడిని వేసేస్తాను, నువ్వు యుద్ధానికి రెడీ అయిపో అని దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టింది కర్ణుడే. చాలామంది అనుకునేది ఏమిటంటే కర్ణుడు చాలా మంచివాడని, కేవలం దుర్యోధనునితో స్నేహధర్మంతోనే పాండవులతో వైరం చేశాడని. నిజానికి అది పచ్చి అబద్ధం. తాను దుర్యోధనుణ్ణి సపోర్టు చేయకపోతే ఎక్కడ తన అర్ధరాజ్యం పోతుందో, తానెక్కడ తిరిగి వచ్చిన చోటుకే పోవాల్సి వస్తుందో అని భయపడి దుర్యోధనుణ్ణి రెచ్చగొడుతూ రెచ్చగొడుతూ ఉంటాడు. నిండు సభలో ఇప్పటికే ఐదుగురిని పెళ్లి చేసేసుకున్నావు, ఆరో వాడైన దుర్యోధనునితో ఉంటే తప్పేంటి లాంటి నీచమైన మాటలు ద్రౌపదితో ఆడింది కూడా కర్ణుడే. నిజంగా దుర్యోధనునితో కర్ణుడు స్నేహధర్మం పాటించేవాడే అయి ఉంటే గంధర్వులతో దుర్యోధనునికి జరిగినటువంటి యుద్ధంలో ప్రాణభయంతో తిరిగి చూడకుండా పారిపోడు కదా. పాపం దుర్యోధనుణ్ణి విడిపించడానికి పాండవులే గతయ్యారు. అప్పుడే ధర్మరాజు ఒక గొప్ప మాట అంటాడు, మాలో మాకు ఎన్ని గొడవలు ఉన్నా కూడా బయటి వారు మా మీదకి వస్తే మేము 105గురిమి అని. నేడు భారతీయులు కూడా ఆలోచించాలి. వివిధ మతాల రూపాల్లో, కులాల రూపాల్లో విడిపోయి శత్రువులు మన మీద అటాక్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అవకాశంగా కాకుండా మనమందరం కూడా బయట వాళ్ళు మన మీద అటాక్ చేస్తున్నప్పుడు ఒక్కటిగా ఉన్నామని మనం చూపించుకోవాలి. తద్వారా మన దేశం ఎప్పుడూ కూడా బానిసత్వంలోకి వెళ్ళదు. కానీ ఇన్ని వేల సంవత్సరాలు మనం బానిసత్వంలోకి మగ్గాము అంటే కారణం అనైక్యత. నాడు ధర్మరాజు చెప్పినటువంటి మాటలో సారాన్ని ఈ విధంగా మనం అవగతం చేసుకోవచ్చు. సరే, ఇక కర్ణుడి విషయానికి వస్తే, కర్ణుడి యొక్క ఈ రెచ్చగొట్టే విధానం చూసే భీష్ముడు కర్ణుణ్ణి గట్టిగా తిడతాడు, హేళన చేస్తాడు, అర్ధరథుడు అని పేరు కూడా పెడతాడు. దాంతో ఉడికిపోయిన కర్ణుడు, ఇగోకిపోయిన కర్ణుడు యుద్ధంలో భీష్ముడున్నంత వరకు తాను సైన్యాధ్యక్షునిగా ఉండను అని శపథం చేస్తాడు. అంటే ఉన్న బాధ్యతల నుంచి తప్పించుకున్నాడు అనేది ఇక్కడ సత్యం అవుతోందిగా. కర్ణుని గురించి జనాలు పొగిడే మరొక విషయం, తన కవచ కుండలాలు ఇంద్రునికి దానం చేయడం వలనే అర్జునుడు కర్ణుని చంపగలిగాడు, లేకపోతే అంత సీన్ లేదని. నిజానికి ఇది సగం మాత్రమే సత్యం. కవచ కుండలాలు ఉంటే కర్ణుణ్ణి అర్జునుడు చంపలేడు అనేది నిజమే అనుకుందాం. కాకపోతే అర్జునుణ్ణి కర్ణుడు కూడా చంపలేడు.
అర్జునుడి దగ్గర ఏ కవచకుండలాలు లేకపోయినా, ఎందుకంటే కృష్ణుడు ఉన్నాడు కదా, అందుకే కర్ణుడు ఒక ప్లాన్ వేస్తాడు. నిజానికి అర్జునుని కోసం ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుణ్ణి తన కవచకుండలాలు అడుగుతాడని ముందే తెలుసు. సూర్యుడు ఆ విషయం ముందే చెప్తాడు. తనని దానం అడిగితే ఏదైనా ఇచ్చేస్తానని, దాని వలన తనకి శాశ్వత కీర్తి కలుగుతుందని గొప్పగా చెబుతాడు ఇంద్రునితో కర్ణుడు. నిజానికి కర్ణుడి ప్లాన్ వేరు. ఇంద్రునికి తన కవచకుండలాలు ఇచ్చినట్లే ఇచ్చి అర్జునుడిని చంపడానికి శక్తి అనే అస్త్రాన్ని వరంగా అడుగుతాడు కర్ణుడు. అంటే తాను ఒకటి ఇస్తే తనకి ఇంకొకటి కావాలన్నమాట. ఇది అచ్చంగా ఏమవుతుంది? క్విడ్ ప్రోకో అవుతుంది. తనని చంపగలిగేవాడు పాండవులలో అర్జునుడు ఒక్కడే అని కర్ణుడికి తెలుసు. అర్జునుడిని చంపే ఆయుధం తనకి దొరికినప్పుడు తన శత్రువుని ఆ ఆయుధంతో చంపేస్తే ఇక తనకి కవచకుండలాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కర్ణుని కవచకుండలాల దానం వెనుక ఇంత కథ ఉంది. పాపం ఇక్కడ కర్ణుడు ఒకటి తలిస్తే అక్కడ ఇంకొకటి జరిగింది. అసలే అర్జునుడికి తోడుగా ఉన్నదెవరు? దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణునికి అర్జునుడు ఎదురుపడేటప్పుడల్లా కర్ణుడు తన అస్త్రం గురించి మరిచిపోయేటట్లు చేశాడు కృష్ణుడు. ఇంతలో మరొక ఉపద్రవం వచ్చి పడింది. ఆ రోజు యుద్ధం రాత్రి కూడా జరుగుతోంది. భీముని కొడుకు ఘటోత్కచుడు వేరే లెవెల్లో విజృంభిస్తూ ఉన్నాడు. పైగా రాత్రి వేళ రాక్షస శక్తులు మరింత పెరుగుతూ ఉంటాయి. కౌరవ సైన్యం మొత్తం అల్లకల్లోలం అయిపోతూ ఉంది. ఇక దుర్యోధనుడు వచ్చి కర్ణునితో మొరపెట్టుకున్నాడు, ఏదో ఒకటి చేయరా బాబు అని. శక్తి అస్త్రాన్ని ప్రయోగించమని చెప్పాడు. అర్జునుని కోసం దాచుకున్నాను అని అన్నాడు కర్ణుడు. అర్జునుని సంగతి తర్వాత, ఇంకా ఉపేక్షిస్తే అందరం ఈ రాత్రే పోయేలా ఉన్నామని తొందర పెట్టాడు దుర్యోధనుడు. ఇక తప్పక శక్తి అనే అస్త్రాన్ని వాడక తప్పలేదు కర్ణునికి. ఘటోత్కచుడు హతమయ్యాడు. అటు కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కుప్పకూలాడు. కర్ణునికి సైన్యాధ్యక్ష బాధ్యతలు తప్పాయి కాదు, కానీ తన రథానికి ఒక సారథి కావాలి. వెళ్ళి శల్యుణ్ణి అడిగాడు. సూతపుత్రునివి నువ్వు, రాజకుమారుణ్ణి నేను, కాదని పొమ్మన్నాడు. అయినా కోపం భరించి బ్రతిమలాడాడు కర్ణుడు. బేసికల్లీ శల్యుడు కర్ణుడి క్యారెక్టర్ నచ్చక ఆ విధమైనటువంటి మాటలు ఆడడం జరిగింది. ఇక అవసరం తనది కాబట్టి కర్ణుడు అన్నింటినీ భరించుకుంటూ ఉన్నాడు. ఇక ఇక్కడ శల్యుడు ఏమంటాడంటే, నేను రథం మీద ఉండగా ఏం మాట్లాడినా నువ్వు అడ్డు చెప్పకూడదు అని ఒక షరతు పెడతాడు. ఒప్పుకున్నాడు కర్ణుడు. ఇంకో ఆప్షన్ ఏముంది ఆయన దగ్గర? ఇక అక్కడి నుంచి మొదలైంది కర్ణుడికి బ్యాండ్ బాజా బారాత్. బహుశా శల్యుడు కర్ణుడిని ర్యాగింగ్ చేసినట్లుగా ప్రపంచంలో ఎవ్వరు ఎవరిని చేసి ఉండరు. అయినా సిగ్గు లేకుండా భరించి యుద్ధం చేశాడు కర్ణుడు. చివరి అంకం వచ్చేసింది. అర్జునునితో యుద్ధంలో ఉన్నప్పుడు తన శాప ఫలితముగా సరైన సమయంలో కర్ణుని రథం భూమిలో కూరుకుపోయింది.
తన విల్లుని వదిలేసి తన రథచక్రాన్ని పైకి లేపేందుకు రథం నుండి క్రిందకు దిగాడు కర్ణుడు. అప్పటికే 4-5 సార్లు ఆ విధంగానే రథం క్రిందకు దిగింది. ఇదే సమయం అనుకుని కర్ణుని మీద బాణం వేయమని అర్జునునితో అన్నాడు కృష్ణుడు. నిరాయుధుడైనటువంటి నాపై బాణం వేయడం ధర్మమా కృష్ణ అని అడిగాడు కర్ణుడు. నిజానికి అక్కడ కర్ణుడు పైకి రథాన్ని లేపుతున్నట్లే లేపి మధ్యలో గ్యాప్ రావాలి కదా రథాన్ని లేపడానికి, అందుకని చెప్పి బాణప్రయోగం చేస్తూనే ఉన్నాడు. బాణప్రయోగం చేయడం, రథాన్ని లేపడం, బాణప్రయోగం చేయడం, రథాన్ని లేపడం, ఇలా చేస్తున్నాడు. చేస్తూ మళ్ళీ ఇక్కడ ధర్మ పలుకులు పలుకుతూ ఉన్నాడు. అప్పుడు బాలకుడు పైగా నిరాయుధుడుగా ఉన్నటువంటి అభిమన్యుణ్ణి వెనక నుంచి వెళ్ళి చంపినప్పుడు నీ ధర్మం ఏమైంది కర్ణ అని సూటిగా అడిగాడు కృష్ణుడు. ఇంకా చాలా ప్రశ్నలు సంధిస్తాడు కర్ణుణ్ణి. అప్పుడు మ్యూట్ అయిపోతాడు ఆయన. అర్జునుడు బాణం వేశాడు, కర్ణుని ప్రాణం పోయింది. ఇది క్లుప్తంగా కర్ణుని కథ. ఈ సమాచారాన్ని మనకి భాస్కర్ కిల్లి గారు అందించారు. అయితే కొసమెరుపుగా ఒక విషయం చెప్పాలి ఇక్కడ. కర్ణుడు గురించి మూల భారతంలో వ్యాసుడు అక్కడక్కడ పొగిడిన సందర్భాలు ఉన్నాయి. కర్ణుడు కష్టాలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, ఇవన్నీ సత్యాలే, కాదనలేము. కాకపోతే దుర్మార్గులైనా సన్మార్గంలో ఉన్న వాళ్ళైనా ఉద్ధాన పతనాలు అనుభవిస్తారు. ఎవరినన్నా తీసుకోండి. సో ఎవడన్నా డౌన్ఫాల్లో ఉండేటప్పుడు వాడిని చూస్తే మనకు కలిగేది జాలే. సో కర్ణుడికి కూడా డౌన్ఫాల్ సన్నివేశాలు చదివేటప్పుడు మనకి ఆ సమయంలో అతని మీద జాలి కలుగుతుంది. జాలి కలిగిన ప్రతి ఒక్కడు ధర్మపరుడైపోడు కదా. ఈర్ష్యతో అసూయతో అధర్మం వైపు నిలబడి దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టి అతిపెద్ద హింసకు కారకమైనటువంటి వ్యక్తి కర్ణుడు. అతగాడిని ఈ సీనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు తెలుగునాట దానవీర శూరకర్ణ అనే పేరుతో సినిమాలు తీసి హైలైట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే అవి పాపకృత్యాలు. బల్లగుద్ది మరీ చెప్తాం, ధర్మం విషయంలో మనకి వీళ్ళు వాళ్ళు అని తేడా ఉండదు. సో ఇక్కడ మన చరిత్ర పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్ణుణ్ణి హైలైట్ చేయటం వల్ల పాండవుల యొక్క మహత్యం తెలుసుకోలేకపోతున్నారు. ధర్మరాజు గురించి క్యారెక్టర్ని ఎనాలిసిస్ చేసుకుంటూ పోతే ఎన్ని ఎన్ని గొప్ప విషయాలు మనకు తెలుస్తాయి. అర్జునుడు కూడా ఎంత సూపర్బ్ క్యారెక్టర్. ఇక భీముడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ మొత్తం పాండవుల వైపు ఉన్న వాళ్ళలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అద్భుతమైన ఉన్నాయి. ఆ పాత్రల గురించి ఎవరు మాట్లాడరే. కర్ణుడికి అన్యాయం చేశారు, దుర్యోధనుడిని మోసం చేశారు. అరే అధర్మం పట్ల ఉన్నవాళ్ళు, అసుర లక్షణాలు ఉన్నవాళ్ళు, వాళ్ళ వైపు ఈ సింపతి గేమ్ ఏంటి? ఇదంతా కూడా ఎవరు ఆడుతున్నటువంటి నాటకం? కలి ఆడుతున్నటువంటి నాటకం, కలి ప్రభావ శక్తులు ఆడుతున్నటువంటి నాటకం. లేదా అప్పట్లో సచ్చినటువంటి కౌరవ సంతలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ మూలాల్లో ఆ భావనలు ఉండిపోయాయేమో, వాళ్ళు మళ్ళీ పుట్టి ఆడుతున్నటువంటి దుర్మార్గపమైనటువంటి ఆటలు ఇవి. వాటిల్లో పడిపోయి సన్మార్గంలో ఉన్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నిజం నిర్మోహమాటంగా మనం చెప్తాం. విని అర్థం చేసుకునే వాళ్ళు ధర్మం వైపు ఉంటారు. వినినా అర్థం చేసుకోకుండా పిచ్చి వాదన చేసేవాళ్ళు అధర్మం వైపు ఉంటారు. సో ఎవరు పాండవులు అవుతారో ఎవరు కౌరవులు అవుతారో మీరే డిసైడ్ చేసుకోండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.